Praise the Lord. మన రక్షకుడు విమోచకుడు యేసుక్రీస్తు వారి కనికరం కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన ప్రభు పేరట ప్రైజ్ the lord. దేవుని యొక్క ఆలోచన, ఆయన యొక్క ముందు చూపు అనేది ఆయనను వెంబడించేటువంటి వారికి సైతం కూడా కొన్ని సందర్భాల్లో తెలియదు. మనకి దేవుడు ఆ సమయం వచ్చేంత వరకు బయట పెట్టడు. అటువంటి పరిస్థితుల్లో విశ్వాసం అనేది మనకి చాలా అవసరం అయి ఉన్నది. కలవరపాటుతోటి దేవుని ప్రజలందరూ కూడా ఎట్లా చేద్దాం ఎట్లా చేద్దాం అని చెప్పనని భయానికి గురైపోతా ఉన్నారు. వాళ్ళకి కలవరం అనేది నిలవనీటిలో ఒక దగ్గర. ఆ పరిస్థితుల్లో దేవుడు ఆ మనుషుణ్ణి ఏం చేస్తా ఉన్నాడంటే ధైర్యపరుస్తా ఉన్నాడు. నిజానికి దేవుని సేవకుని కూడా తెలియకపోవచ్చు, తెలియదు అప్పటికీ కూడా. దేవుని సేవకుని కూడా అప్పటికీ తెలియదు. ఆ సమయంలోనే అప్పటికప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే ఒక గొప్ప కార్యాన్ని దేవుని ప్రజల కొరకు సిద్ధపరిచి జరిగించటం జరుగుతుంది. ఆ తర్వాత చూస్తే వాళ్ళ సంతోషం అనేది వారి ఊహకు కూడా అందదు. అంతగా వారి హృదయాలు సమాధానంతో నెమ్మదితోటి నిండిపోతాయి. దేవుని యొక్క క్రియలు అనేవి, ఆయన యొక్క శక్తి అనేది మనము ఊహించిన దానికంటే మన ఊహకు అందదు. ఒక మాటలో చెప్పాలంటే మన ఆలోచన సరిపోదు. అంతటి దేవుడు మన జీవితాల్లో నిలబడి మనల్ని నడిపించేటప్పుడు విశ్వాస జీవితంలో అంతకంతకీ మన యొక్క విశ్వాసాన్ని వృద్ధి చేసుకొని ఆయనలో కొనసాగటమే అన్ని విధాల మనకి క్షేమాన్ని తెచ్చిపెడుతుంది. చూడండి లేఖనం ఏం జరుగుతూ ఉందో. వారందరూ కూడా కలవరంతో నిండిపోయారు, భయంతో. ఏం జరుగుతుంది, ఇంకా జీవితం అయిపోయింది, ఈ రోజుకి మనం ఇప్పుడు దాకా మాట్లాడినటువంటి ప్రతి మాట గుర్తు చేసుకుంటే వాడేం చేస్తాడు అని చెప్పనని ఆలోచన ఉంది. అప్పటి వరకు వాళ్ళు ఉన్నటువంటి ఆలోచన ఒకలాగుంది, అప్పటి నుంచి వాళ్ళు చేసేటువంటి ఆలోచన మరొకలాగా ఉంటుందేమో అనుకున్నారు వాళ్ళు. కానీ ఆడ జరుగుతుంది ఏంటంటే దేవుని యొక్క కార్యం అనేది, ఆయన యొక్క శక్తి అనేది కనపడతా ఉంది వారికి. నిర్గమకాండము 14వ అధ్యాయము 16వ వచనంలో రాయబడి ఉన్నది. నిర్గమకాండము 14:16, నీవు నీ కర్రను ఎత్తి ఆ సముద్రము వైపు నీ చెయ్యి చాపి దాని పాయలుగా చేయుము. అప్పుడు ఇశ్రాయేలీయులు సముద్రము మధ్యన ఆరిన నేల మీద నడిచిపోవుదురు. దేవుడు కూడా మోషేకి ఇదిగో జరగబోయేది ఇది అని చెప్పలే. వారికి ఎదురయ్యేటువంటి పరిస్థితి వాళ్ళు ఊహించుకొని ఉండొచ్చేమో, కానీ దేవుడు చేయబోయేటువంటి కార్యాన్ని మాత్రం వారి ఊహకు రాలా. దేవుడు కూడా మోషేకి, ఆ సేవకునికి కూడా తెలియజేయాలి. అప్పటికప్పుడు తెలియజేసి అప్పటికప్పుడు దేవుడు ఆ ప్రజల జీవితాల్లో ఒక గొప్ప కార్యాన్ని జరిగించినప్పుడు వారందరూ కూడా నెమ్మదితోటి దేవుడు అనుగ్రహించినటువంటి సమాధానము చేత నింపబడతారు. కుటుంబంలో, ఉద్యోగంలో, మరి ఎక్కడైనా సరే ఎదురయ్యేటువంటివే ఇవి. ఇటువంటి పరిస్థితులే కలవరాలకి. అలాగనే ఇప్పటి వరకు మనం దేవుణ్ణి బట్టి బలంగా నిలబడి ఉన్నాం. అట్లాగా నిలిచినటువంటి మనకి ఇక ముందు ఆ పరిస్థితి ఉండకపోవచ్చేమో అనేటువంటి ఆలోచన వస్తే ఎలాగో అని అనిపిస్తుంది. ఎందుకంటే ఆ ఐగుప్తులో ఉన్నటువంటి వారు వీరికి చేసినటువంటి వాటన్నిటిని బట్టి వీళ్ళు ఏం చేశారంటే వారికి తిరిగి సమాధానం చెప్పారు. చెప్పి ఆ దేశాన్ని వదిలిపెట్టి వచ్చి ఆ గండం గడిచిపోయింది అని అనుకునేంతలోనే తిరిగి మరలా వారి చేతిలోనే పడబోతా ఉన్నామా, తిరిగి మరలా వారికే దొరకబోతా ఉన్నామా, వారి చేతికే చిక్కబోతా ఉన్నామా అనే ఆలోచనలో పడ్డారు. అప్పుడు వారి ఆలోచన చూడండి. అప్పుడు వాళ్ళు అనుకోవచ్చు, అయ్యి ఇప్పుడు దాకా మేము ఏమైతే చేసినామో, ఏమేంటి అయితే చేసినామో వాటన్నిటిని బట్టి తిరిగి మరలా వాళ్ళు ఏం చేస్తారో, వాళ్ళ యొక్క ఆలోచన ఎలా ఉన్నదో అని ఒకంత భయానికి, ఒకంత కలవరానికి గురి కావచ్చు.
దేవుడు విమోచించినటువంటి ప్రజలకి ఆ విడుదల అనేది కొనసాగించబడుతుంది. ఆయన సామర్థ్యము లేని దేవుడైతే కాదు. విడుదలను ఇచ్చిన తర్వాత మరలా ఆయన బంధించటానికి, మరలా ఆ కూపంలోనికి తీసుకుపోవటానికి సామర్థ్యము లేని శక్తిహీనుడైతే కాదు. సామర్థ్యము లేనటువంటి శక్తిహీనుడైతే కాదు. సామర్థ్యము కలిగినటువంటి శక్తిమంతుడు. నీవేళ ప్రార్థన చేసుకుంటా ఉన్నావు, క్రియలు చూపించాల్సినటువంటి సమయంలో ప్రార్థన చేసుకుంటా ఉంటే ఏం ఉపయోగం? నీ చేతిని సముద్రం వైపు చాచినట్లయితే సముద్రం అనేది నీకు దారిని ఇస్తుంది. దిగబడిపోయి దిగబడిపోయి అందులో ఒకరినొకరు లాక్కునేటువంటి పరిస్థితితో కాదు. పొడి నేల మీద, సముద్రంలో పొడి నేల మీద నడిచిపోయేటువంటి మహా గొప్ప శక్తి చేత దేవుడు దేవుని ప్రజలను నడిపించినట్లు కనపడతా ఉంది. ఆయన యొక్క శక్తి సామర్థ్యాలు అనేవి దేవుని ప్రజల జీవితాల్లో ఈ రీతిగానే కొనసాగుతా కనపడతా ఉంటాయి. కొనసాగిస్తాడు ఆయన. అప్పటి వరకు వారి జీవితాల్లో వారికి విడుదల వచ్చేటట్లుగా ఆయన కార్యాలు జరిగినాయి. వారి జీవితాల్లో విడుదల కలిగేటట్లుగా, ఆ దేశపు రాజు యొక్క చేతిలో నుంచి విడుదల వచ్చేటట్లుగా వారికి దేవుడు ఏం చేసినట్టే గొప్ప కార్యాలను కనపరిచాడు. అదే దేవుడు చివరి నిమిషంలో వారిని అటు పోవటానికి వీల్లేదు, ఇటు పోవటానికి వీల్లేదు, నడు మధ్యలో ఇరుకులో పడ్డారు. ఆ ఇరుకులో పడినటువంటి సమయంలో కూడా బందీలుగా ఉండటానికి, చెరగా ఉండటానికి అప్పటి వరకు ఉన్న సమయమే చాలు. తిరిగి మరలా విమోచింపబడినటువంటి వారమైన తర్వాత తిరిగి మరలా ఆ బందీఖానాలోనికి దేవుడు ఎలాగ నడిపిస్తాడు? ఆ బందీఖానాలో నుంచి దేవుడు బయటకు తీసుకొస్తా ఉన్నాడు. శక్తిహీనుడైతే కాదు కదా, రక్షింపలేనటువంటి బలహీనుడైతే కాదు కదా, రక్షించగలిగినటువంటి సమర్థుడై ఉండి ఆ బలమైనటువంటి దేవుని యొక్క సామర్థ్యం ఏమి చేస్తా ఉన్నదంటే విమోచన వైపు నడిపిస్తా ఉన్నది. విడుదల వైపు ఆయన యొక్క సామర్థ్యం అనేది పనిచేస్తా ఉంది. అంతకు మునుపు కూడా పనిచేసింది, ఇక మీదటికి కూడా పనిచేస్తుంది, ఇక మీదటికి కూడా పనిచేస్తుంది.
ఎంతటి బలమైనదైనా సరే ఆయన సామర్థ్యం అనేది కొనసాగించుకుంటూ పోతూనే ఉంటాడు, కొనసాగించుకుంటూ ఆయన ముందుకెళ్తూనే ఉంటాడు. మోషేకి దేవుడు చెప్తా ఉన్నాడు, దేవుని ప్రజలకు దేవుడు దారి చూపిస్తా ఉన్నాడు, వారికి విమోచింపబడినటువంటి మార్గాన్ని చూపిస్తా ఉన్నాడు. తిరిగి మరలా బందీలుగా కామని చెప్పడు కూడా. తిరిగి మరలా బందీలుగా ఉండమని ఆయన చెప్పే దేవుడు కాదు, చెప్పడు కూడా. కనుకనే ఆ విడిపించబడినటువంటి ప్రజలకి దారి లేనటువంటి పరిస్థితుల్లో దారినిచ్చే విధంగా ఆయన కార్యాలు ఉంటా ఉన్నాయి. ఆయన యొక్క కార్యాలనేవి దారి లేనటువంటి పరిస్థితుల్లో, దారి మూసుకుపోయినటువంటి పరిస్థితుల్లో కూడా ఉంటది. దేవునికి మహిమ. ఈరోజు దేవుడు అదే విషయాన్ని మరొక్క మారు గుర్తు చేస్తూ ఉన్నాడు. ఈ సిచ్యువేషన్లో అటు మూసుకుపోయింది, ఇటు మూసుకుపోయింది, రెంటికి చెడ్డ రేవడిలాగా అయిపోయింది. లోకస్తులం కాదు, సామెతలు చెప్పుకొని మనల్ని మనం ఓదార్చుకోవటానికి లోకస్తులం కాదు. రెండు దారులకు మూసుకుపోతే ఆ మూసుకుపోయిన దాంట్లో నుంచే క్షేమంగా నడిపిస్తాడు. ఎలా? ఆయన జరిగించగలిగిన దేవుడు, సామర్థ్యం కలిగిన దేవుడు. ఆయన యొక్క వాగ్దానం ఈరోజు యిర్మీయా గ్రంథంలో నుంచి సెలవిస్తా ఉంది. యిర్మీయా 32:19, క్రియలు జరిగించే విషయంలో శక్తి సంపన్నుడవు నీవు. క్రియలను అంటే నీ చేతి కార్యాలను జరిగించుటలో శక్తి సంపన్నుడవు. నీకు మించినటువంటి వారెవ్వరూ లేరు, నిన్ను పోలినటువంటి వారు మరెవ్వరు కూడా లేరు. నీ సామర్థ్యం అనేది, నీ శక్తి అనేది నీ ప్రజల జీవితాలలో తోవ లేనటువంటి పరిస్థితుల్లో కూడా, దారి లేనటువంటి పరిస్థితుల్లో కూడా దారిని చూపించే విధంగా నీ శక్తి అనేది నీ ప్రజలకి కనపడుతుంది, ఆయన ప్రజలకు తెలియజేయబడుతుంది. మనకి మీదటికి దారి అనేది కనపడుతుంది. లేని పరిస్థితుల్లో, దారి లేని పరిస్థితుల్లో, అటువంటి పరిస్థితిని ఎదుర్కొంటున్న ప్రతి ఒక్కరికి కూడా దేవుని వాగ్దానము సెలవిస్తా ఉంది. మూసుకుపోయినటువంటి దారుల్లోనే ఆయన నెమ్మదిగా సమాధానమునిచ్చి నడిపిస్తాడు. తిరిగి మరలా ఆ బానిసత్వానికి తీసుకెళ్ళాడు. ఆ సంఖ్యల వైపు, ఆ కట్ల వైపు, ఆ బంధించబడినటువంటి స్థలం వైపు అటు తీసుకెళ్ళడు. తోవ లేదు అయినా సరే విమోచింపబడినటువంటి వారికి ఆ దారి లేనటువంటి మార్గములోనే దారినిచ్చి తీసుకెళ్తాడు. ఆమేన్.
ఆ పరిశుద్ధుడై ఉన్న దేవుడు మన ఎడల తన గొప్ప కార్యాలను జరిగించి మనకు అందనంత ఎత్తులో ఆయనను ఆయన మహిమపరచుకొనును గాక. మనం అందుకోవాలని చూస్తే మనం అందుకోలేము. ఆయన అంతటి మహోన్నతుడై ఉండి మనకి కృప చూపును గాక. ఆ కృపోన్నతునికి ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడా, జీవపు దాత ఉన్న మా పరలోకపు తండ్రి, మీ జీవము కలిగిన పాదముల యొద్ద ప్రార్థిస్తూ ఉండగా చెప్పబడినటువంటి వాక్యమును తండ్రి ప్రతి ఒక్కరి హృదయంలో, జీవితంలో, వారి కుటుంబంలో ఫలింపచేయమని, దారి లేని సమయంలో, మూసుకుపోయినటువంటి పరిస్థితుల్లో, ఏ దారి కానరాక కొట్టుమిట్టాడుచు కలవరపడుచు ఉన్నటువంటి పరిస్థితులలో నీ ప్రజలకు తండ్రి, విమోచింపబడినటువంటి నీ ప్రజలకు దారిని చూపించి నెమ్మదినిచ్చి సమాధానమునిచ్చి వారి హృదయాలను పరవశింపజేసిన మీ పరలోకపు నామమును బట్టి ఇప్పుడు తండ్రి ఎందరైతే దారి మూసుకుపోయిన పరిస్థితుల్లో ఉన్నారు అట్టి వారిని అందరినీ దర్శించి వారికి మీ యొక్క సాహస కార్యములను తండ్రి కనపరచునట్లు వారికి తండ్రి ద్వారములను తెరవమని యేసుక్రీస్తు ఉన్నతమైన నామమున మూయబడిన ప్రతి ద్వారము కూడా ఇప్పుడే తెరవబడును కాక. జీవాధిపతి, మీ పేరట నాయన ఈ పరిచర్యను విస్తరింపచేసి నీ పాదములను ఆశ్రయించుచు ఉన్న సహోదరుని సహోదరుణ్ణి దర్శించి వారికి నెమ్మదిని మీ పరలోకపు సమాధానమును స్థిరపరిచి దారి లేని పరిస్థితుల్లో, విధి లేని పరిస్థితుల్లో వారికి నీవు తోడుగా ఉండి నీ కృప చొప్పున తండ్రి గొప్ప శాంతిని దయచేయమని మా విమోచకుడైన యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. సర్వోన్నతుడై ఉన్న దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండి మనలను నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.